నుంచోండి, ఇక్కడ నుంచోండి. అందరు కొడుకులు ఒకే విధంగా ఉండరు కదా సార్.
అడ్రస్సే ఉంటుంది కదా, ఎనభై నాటి నాటి ఇల్లు ఇది.
అవును.
ఈ అడ్రస్సే కనిపించడు.
మీరు తీనా?
అర్జెంట్ అయితే మరి నాకు ఇంకొక వాయిస్ తీసుకొని రావాలి అది.
బ్రాహ్మణ్ని ఇచ్చేసి
అవును.
తిరుపతి పెళ్ళానికే కదండి, పిల్లలు చిన్నవాళ్ళు.
ఇటువంటి పేదరికంలో ఉన్న ఇల్లు అని చెప్పండి. దా, చూడు, ఇటు ఆయన చూడు, కెమెరా వంక చూడాలి మనం.
అది గౌతమరెడ్డి గారి ఇంటికి ఎదురుకుండా ఉన్న స్థలం మాది. అంటే మా తాతగారు స్వాతంత్ర సమరయోధుల్లో చాలా చాలా ఇది ఉన్నవారే. మేము వైదిక వెల్నాడు బ్రాహ్మణికం, మాది బ్రాహ్మణం. అది కొంత పోయింది. ఆయన అప్పుడు స్వాతంత్ర సమరయోధులు దాంట్లో ఉన్నది అట్టే పెట్టుకుని వాళ్ళ నలుగురు కొడుకులు మా తాతగారికి, అంటే నన్ను మేనమామకే ఇచ్చారు. మా ఆయన నాలుగో మేనమామ. మాకు ఆ స్థలం ఒకటి వచ్చింది ఆయన పోయిన తర్వాత, ఆయన రాసిన తర్వాత. ఆ స్థలాన్ని మేము అలా అలా నుంచి జాగ్రత్తగా చూస్తూనే ఉన్నాను నేను. పిల్లలు చిన్నపిల్లలైనా అలాగే అట్టబెట్టి చూస్తున్నాము. కానీ ఈ మధ్య గౌతమరెడ్డి గారు ఆ స్థలాన్ని ఆక్రమించి, మేము ఏ పార్టీకి ఇది కాదు అని వైసీపీ కదా ఆయన స్థలాల్లో షెడ్ వేసేసి పార్టీ ఆఫీసు పెట్టుకుని ఖాళీ చేయటం లేదు. ఎన్నిసార్లు అడిగా పద్నాలుగు నుంచి.
ఏమంటున్నాడండి అడిగితే రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద ఉంది ఏంటనేది.
మీ మీ పేరు మీద ఉంది.
అది నా పేరు మీదే ఉంది. మా తాతగారు అంటే మా మామగారు మా ఆయనకి ఇచ్చి రాశారు కదా, మా ఆయన వెళ్ళిపోయారు ఎనభై ఒకటిలోనే ఆయన వెళ్ళిపోయారు. ఎనభై ఒకటి నుంచి నా మా మామయ్యలు చూశారంటే మేనమామలు అంటే మా బావగారులు నాలుగు సంవత్సరాలు వాళ్ళు చూశారు. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారు కదా, ఆఖరి వాడు పోతే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే అవుతారు కదా. వాళ్ళు చూశారు పాపం ఎనభై నాలుగు దాకా వాళ్ళే చూశారు. నేను ట్యాక్సులు కట్టేదాన్ని. ఆ తర్వాత నాకు నా పేర రాసేశారు. అంటే మా వారి పేరున్నది నా పేరు మీదకి వచ్చేసింది. ఆ రోజు నుంచి నేనే ట్యాక్సులు అవి కడుతున్నాను. ఆక్రమించి ఇదిగో అదిగో అని అస్సలు ఖాళీ చేయకుండా ఆక్రమించేశాడు. ఇప్పుడు
ఏమంటున్నారండి అంతగా?
ఇప్పుడు ఖాళీ చేయటం లేదు. పార్టీ ఆఫీస్ కూడా పెట్టుకున్నాడు, షెడ్లు వేసేసాడు కదా, చూశారు కదా మీరు.
కిందటిసారి గౌతమ్ సవాంగ్
ఒక నిమిషం ఆగండి. ఉమ్.
ఆయన పేరేదో ఉంది, తిరుమలరావు గారు వచ్చారు కదా కొత్తగా, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు కూడా చెప్పాము, నేను చూస్తాను అన్నాడు.
తిరుమలరావు గారు
ఆయన సరేనండి మాకు న్యాయం చేసి పెట్టండి అని అడిగాను.
ఓకే.
అన్నారు కదా, ఆయనకి రిపోర్ట్ చేసాం, పోలీస్ రిపోర్టు. ఆయన ఇదిగో అదిగో అన్నారు. నాకు అనారోగ్యం వచ్చేసింది నాకు, సరే మేమేమో వెళ్ళిపోయాం బయటికి.
బెదిరింపులు
బెదిరింపులు, రాత్రిళ్ళ పూట వచ్చేవాళ్ళు, ఎవరు వచ్చేవాళ్ళో తెలియదు, వాళ్ళు వాళ్ళు ఎవరో మాకే తెలుసు.
ఉమ్. ఎవరు?
బెదిరింపులు, ఎవడో వాడు మాకు తెలియదు.
బ్లాక్
ఇప్పుడు మీరు వచ్చారు, మీ సంగతి మాకు తెలియదుగా. ఓ ఇదే అన్నారు, సరే అని ఒప్పుకున్నాం కదా. వాళ్ళు వచ్చేవాళ్ళు, డ్యామ్ డూమ్ డీమ్ అనేవారు, పోయేవారు.
పేరు గండూరి ఉమామహేశ్వర్ అండి. మేము సత్యనారాయణపురం శివాలయం వీధి వాస్తవ్యులం. మా తాతగారు వచ్చి గండూరి ఉమామహేశ్వరం గారు. ఆయన స్వాతంత్ర సమరయోధులు. ఆయన ఉన్న ఆస్తిలో చాలా భాగం స్వాతంత్ర ఉద్యమంలో ఖర్చు చేయగా మిగిలిన కొంత ఆస్తిని తన నలుగురు కుమారులకి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆస్తి పంపకాలు చేశారండి. మా నాన్నగారు వచ్చి గండూరి రాధాకృష్ణమూర్తి గారు పీడబ్ల్యూడీలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా చేశారు. అకాల మరణం చెందారు తొం ఎనభై ఒకటిలో. డెబ్బై తొమ్మిదిలో మాకు ఆస్తి వచ్చిందండి. ఆ ఆస్తిలో పంపకాల్లో మాకు వచ్చింది ఇప్పుడు లక్ష్మీనగరం ఏరియాలో గౌతమరెడ్డి గారి ఇంటి ఎదురుకుండా ఉన్న స్థలం మాకు వచ్చిందండి. అంటే మా నాన్నగారికి వచ్చింది. ఎనభై నాలుగు వరకు అప్పుడు మేము చిన్నపిల్లలం కాబట్టి మా పెదనాన్నగారే వాళ్ళ ఆస్తిపాస్తుల యొక్క సంరక్షణ చూసి ఎనభై నాలుగు నుంచి మా అమ్మగారికి అప్పచెప్పేశారండి. మా అమ్మగారి పేరు మీద ఉన్న ఆస్తి అప్పటి నుంచి మేము మున్సిపల్ ట్యాక్సెస్ కడుతున్నామండి. మా పేరు మీదే ఉంది, అన్నీ మా పేరు మీదే జరుగుతుందండి. మా నాన్నగారికి చేసిన సేవలకు గాను కృష్ణా బ్యారేజీ అరవై ఏళ్ల వసంతాల కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి మీదుగా చేతుల మీదుగా మా అమ్మగారికి మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా December twenty ninth two thousand సెవెంటీన్న సత్కారం కూడా జరిగిందండి. నేను వచ్చి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని, ప్రపంచాన్ని చాలా చూసి వచ్చినవానండి. ఇటువంటి ఎడ్యుకేటెడ్ మా ఫ్యామిలీ నుంచి వచ్చాం. మిడిల్ క్లాస్ బ్రాహ్మిన్స్ మా మాకున్నటువంటి ఈ ఒక్క ఆధారాన్ని కూడా ఇటువంటి నాయకులు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే మాకు చాలా బాధ కలుగుతోందండి. రెండు వేల పద్నాలుగులో ఆయన మాకు ఎవరి యొక్క అనుమతి లేకుండా ఒక అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేశారు ఆయన. ఒకటేమో రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు ఆయనేమో ఫేక్ వీల్స్ ఫేక్ డాక్యుమెంట్స్తో చేశారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక ఫేక్ రిజిస్ట్రేషన్ చేశారండి. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఆయన ఇచ్చిన ప్రాపర్టీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే డెబ్బై తొమ్మిది వరకు ఏదైతే ఉన్నాయో కరెక్ట్ డీటెయిల్స్ అవి పెట్టి రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఏదైతే క్రియేట్ చేశాడో ఆ డీటెయిల్స్ ఇచ్చాయండి. అంటే డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నటువంటి ప్రాపర్టీ డీటెయిల్స్ ఎక్కడికి వెళ్ళాయండి? రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఇచ్చిన ఫేక్ డీటెయిల్స్ వెళ్ళాయి. కాబట్టి registration document itself also invalid and illegal. ఈ విషయం గురించి మేము లాస్ట్ టైము గౌతమ్ సవాంగ్ గారు సిపిగా ఉన్నప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చామండి.
ఇస్తే ఆయన చూస్తా అన్నారు. ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది సత్యనాపురం పిఎస్లో six three nine of two thousand seventeen అండి. మరి అది అది ఏ స్థితిలో ఉన్నది అన్నది పోలీస్ వారే చెప్పాలి. సో దాని తర్వాత మాకు చక రకరకాల బెదిరింపులు వచ్చాయి. ఫిబ్రవరి మార్చ్ నెలలో అమ్మగారికి ఆరోగ్యం కూడా క్షీణించింది అప్పుడు. సో ఈ విధిలేని పరిస్థితుల్లో మా సొంత ఇంటిని కూడా వదిలేసి, సత్యనాపురంలో ఉన్న ఈ ఇంటిని కూడా వదిలేసి మేము ఒక రిఫ్యూజీ లాగా వేరే ఊళ్ళలో బతకాల్సి వచ్చిందండి. బతికితే ఈ మధ్య కొత్త డీజీపీ గారు డి ఠాకూర్ గారిని కలిసినప్పుడు నేను ఆయన అష్యూరెన్స్ ఇచ్చారు, రండి కొత్త సిపి గారు వచ్చారు, కొత్త సిపి గారిని కలవండి, మీ విషయాన్ని తెలియజేయండి, మీకు న్యాయం జరుగుతుంది అని అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ వచ్చామండి. నిన్నే ద్వారకా తిరుమలరావు గారిని కలిసాం, సిపి గారిని. మళ్ళీ ఫ్రెష్ రిప్రజెంటేషన్ ఒకటి ఇచ్చాము, త్వరగా మాకు న్యాయం చేయండి, ఇది మా ఆస్తి, మేము ఎక్కడికన్నా వచ్చి మేము నిరూపించుకుంటాము అని చెప్పామండి. ఆయన హామీ ఇచ్చారు, మాకు న్యాయం చేస్తాను త్వరలో అని.